హాయ్ ఫ్రెండ్స్, Vaish Recipes ఛానల్కి స్వాగతం. మారుతున్న జీవనశైలి కారణంగా మనం ప్రతిరోజు ఆరోగ్యకరమైన ఆహారం తీసుకోవాలి. పెరుగులో చియా సీడ్స్ కలిపి తీసుకుంటే ఎన్ని రకాల ప్రయోజనాలు కలుగుతాయో తెలుసుకుందాం. పెరుగులో చియా సీడ్స్ కలిపి ఏ సమయంలోనైనా తీసుకోవచ్చు. దీనిలో fibre, protein, omega 3 fatty acids వంటివి సమృద్ధిగా ఉండటం వలన మన శరీరానికి అవసరమైన పోషకాలను అందించి ఎన్నో ఆరోగ్య ప్రయోజనాలు అందిస్తుంది. ఇది ఆరోగ్యకరమైన జీవక్రియ అలాగే రోగనిరోధక శక్తిని మెరుగుపరచడానికి సహాయపడుతుంది. పోషకాలు సమృద్ధిగా ఉంటాయి. ఒక కప్పు పెరుగు తీసుకుని దానిలో అర స్పూన్ చియా సీడ్స్ కలిపి ఒక 4 గంటలు అయ్యాక తీసుకోవాలి. చియా సీడ్స్లో ఫైబర్, ప్రోటీన్, ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు, విటమిన్లు, ఖనిజాలు సమృద్ధిగా ఉంటాయి. పెరుగుతో కలిసినప్పుడు దాని పోషక విలువలు పెరుగుతాయి. ఇక పులుపు తినలేని వారు చియా సీడ్స్ నీటిలో వేసి నానబెట్టి ఆ నానిన చియా సీడ్స్ను పెరుగులో కలిపి తీసుకోవచ్చు. చియా సీడ్స్లో డైటరీ ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన జీర్ణక్రియకు సహాయపడుతుంది. సాధారణ ప్రేగు కదలికలను ప్రోత్సహించి జీర్ణ సమస్యలు లేకుండా చేస్తుంది. పెరుగులో ఉండే ప్రోబయోటిక్స్ కారణంగా వాటిలో పెరుగు కలపడం వలన జీర్ణక్రియ బాగా సాగటానికి సహాయపడుతుంది. అలాగే ఇది తీసుకోవడం వలన అధిక ఫైబర్ సమృద్ధిగా ఉండటం వలన కడుపు నిండిన భావన ఎక్కువసేపు ఉంటుంది. అలాగే పెరుగులో ఉండే ప్రోటీన్ ఆకలిని నియంత్రించడంలో సహాయపడుతుంది. ఆ విధంగా బరువు తగ్గడానికి సహాయపడుతుంది. చియా సీడ్స్లో యాంటీ ఆక్సిడెంట్ సమృద్ధిగా ఉంటాయి. ఇవి ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టం నుండి కణాలను రక్షించడంలో సహాయపడుతుంది. పెరుగులో ఉండే యాంటీ ఆక్సిడెంట్ కంటెంట్ కూడా సహాయపడి మొత్తం ఆరోగ్యాన్ని ప్రోత్సహిస్తుంది. ఈ రెండిట్లో ఉన్న పోషకాలు గుండె ఆరోగ్యానికి సహాయపడతాయి. చియా సీడ్స్లో ఒమేగా 3 కొవ్వు ఆమ్లాలు సమృద్ధిగా ఉండటం వలన కొలెస్ట్రాల్ స్థాయిలను తగ్గించడానికి సహాయపడుతుంది. పెరుగులోని ప్రోబయోటిక్స్ రక్తపోటును నియంత్రించి గుండె జబ్బుల ప్రమాదాన్ని తగ్గిస్తుంది. చియా సీడ్స్లో కాల్షియం, మెగ్నీషియం, ఫాస్ఫరస్ సమృద్ధిగా ఉండటం వలన ఇవి ఎముకలు ఆరోగ్యంగా ఉండటానికి సహాయపడుతుంది. పెరుగులో కూడా కాల్షియం సమృద్ధిగా ఉంటుంది. ఇది ఎముకల దృఢత్వం మరియు సాంద్రతను పెంచుతుంది. రక్తంలో చక్కెర స్థాయిలను నియంత్రిస్తుంది. పెరుగులోని ఫైబర్ అలాగే ప్రోటీన్ రక్తంలో చక్కెర స్థాయిలు నియంత్రణలో ఉంచడానికి సహాయపడతాయి. డయాబెటీస్ ఉన్నవారు ప్రతిరోజు పెరుగులో చియా సీడ్స్ వేసుకుని తినవచ్చు. కాస్త అలసట, నీరసం, నిస్సత్తువ ఉన్నప్పుడు ఈ విధంగా తీసుకుంటే తక్షణ శక్తి లభిస్తుంది. ఇక మలబద్ధకం వంటి సమస్యలు తగ్గించడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ప్రతిరోజు ఒక కప్పు పెరుగులో పావు స్పూన్ చియా సీడ్స్ వేసుకుని బాగా కలిపి పక్కన పెట్టేయాలి. ఒక 2-3 గంటల తర్వాత తీసుకోవాలి. పులుపు తినలేని వారు చియా సీడ్స్ నానబెట్టి కలుపుకోవచ్చు. జీర్ణ సంబంధ సమస్యలకు చెక్ పెట్టడానికి చాలా అద్భుతంగా పనిచేస్తుంది. ఇటువంటి మరిన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి. నచ్చితే లైక్ కొట్టండి.